ఎందువలనంటే ఈ ఊరిని నందనవనం చేయాలంటే మీ యొక్క సహకారం లేనిది కాదు. సో అక్కడ కూర్చొని ఒకరోజు ప్రజల యొక్క బాగోగుల కోసమే నేను అక్కడ కూర్చుంటున్నా. కొన్ని విషయాల్లో నేను చెప్పదలుచుకున్నా, ఎందుకంటే చాలామందికి నా మీద ఒక విధమైన అభిప్రాయం ఉంది, అది బయటికి చెప్పాలని చెప్పి రేపు గాంధీ దగ్గర విగ్రహం దగ్గర కూర్చొని నా గ్రీవియన్స్ చెప్దాం అనుకుంటున్నా. నేను ఎందుకు ఇట్లా బిహేవ్ చేస్తా మీతో, నేను కరెక్టా కాదా అని, నేను కరెక్ట్ కాదని చెప్తే కూడా నేను కూడా మార్చుకునేదానికి ప్రయత్నిస్తా. నాకు ఒకటే ఉద్దేశం, తాడిపత్రి నా పెద్ద ఇల్లు, కాన్స్టిట్యున్సీ మా పెద్ద ఇల్లు. మమ్మల్ని ఇంత దూరం ఇక్కడ ఇట్లా కూర్చునేదానికి మీ యొక్క సహకారంతోనే ఇలా ఉంది జేసీ ఫ్యామిలీ. మరొకసారి ఇరవై ఆరు తాడిపత్రి బ్రహ్మాండంగా ఇంప్రూవ్ చేయాలనే ఒక కోరిక ఉంది.